ఛానలుకి స్వాగతం. ప్రాణం పోయినా సరే తులారాశివారు ఈ మూడు తప్పులు అస్సలు చేయకండి. ఉన్నతంతా కూడా పోయి రోడ్డు మీదికి వచ్చేస్తారు. భూమండలంలో తులారాశివారు ఎక్కడున్నా సరే తప్పకుండా ఈ వీడియోని చూడండి. అయితే తులారాశివారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి మూడు తప్పులు వారు అస్సలు చేయకూడదు, ఆ తప్పులు చేస్తే కనుక ఎటువంటి అశుభ ఫలితాలు వారిని వెంటాడతాయి, ఏ విధంగా ఆర్థికంగా మీరు అప్పుల ఊబిలో కూరుకొని పోయే పరిస్థితులు వస్తాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరికి అధికంగా ఉంటుంది. అధిక తెలివితేటలు కలిగి ఉంటారు. అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ చెప్పుకోరు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఇతరుల కుయుక్తులకి అస్సలు లొంగరు. ఈ తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కలిగి ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధిస్తాయి. అయితే ప్రాణం పోయినా సరే తులారాశివారు మూడు తప్పులు కనుక చేశారంటే ఉన్నదంతా కూడా ఊడ్చుకొని పోయి రోడ్డు మీదికి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఈ మూడు తప్పులు మీరు జీవితంలో ఎట్టి సందర్భాల్లో కూడా చేయకూడదు. ఆ తప్పుల విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా మొదటిది షూరిటీ సంతకాలు. అంటే షూరిటీ సంతకం ఏ సమయంలో చేయకూడదని చెప్పటం కాదండి. అంటే మీకు ఎక్కువగా పరిచయం లేని వ్యక్తులకు, అంటే ఎక్కువగా నమ్మకం లేని వ్యక్తులకు షూరిటీ సంతకాలు చేస్తే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోయి అప్పుల ఊబిలో చిక్కుకొని రోడ్డు మీదికి వచ్చే పరిస్థితి వస్తుంది. అంటే ఆర్థికపరమైన అంశాల విషయంలో ఎవరికైనా షూరిటీ సంతకం చేయటం మీకు అనేక రకాల అశుభ ఫలితాలకు కారణంగా మారుతుంది. కాబట్టి మీరు షూరిటీ సంతకాలు చేసే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి, అనుభవజ్ఞులతో చర్చించండి, కుటుంబ సభ్యులతో చర్చించండి. ఎదుటి వ్యక్తి మీకు పూర్తి నమ్మకస్తుడైతేనే అటువంటి వారి కోసం షూరిటీ సంతకం చేయండి. లేకపోతే మీరు ఆర్థికంగా గణనీయమైన నష్టాన్ని చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక మీరు చేయకూడనటువంటి రెండవ తప్పు ఏమిటి అంటే కనుక స్థిరాస్తి ఒప్పందాలు. స్థిరాస్తి ఒప్పందాలు చేసుకునే ముందు మీరు అనేక జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ముఖ్యంగా భాగస్వాములతో కలిసి స్థిరాస్తి ఒప్పందాలు చేసుకునే సమయంలో మీరు అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ముఖ్యంగా భాగస్వామ్య పెట్టుబడులు కానీ, భాగస్వామ్య వ్యాపారాలు కానీ, భాగస్వామ్యంతో ఏవైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేసే విషయంలో కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. లేకపోతే మీరు ఆర్థికంగా ఊహించలేని, కోలుకోలేని దెబ్బను చూడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి భాగస్వామ్య ఒప్పందాలు, స్థిరాస్తి ఒప్పందాలు మీకు ప్రతికూలతలను తీసుకుని వస్తాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో మీరు అతి జాగ్రత్తగా వ్యవహరించటం అనేది చాలా ముఖ్యమని చెప్పుకోవాలి. ఈ తప్పు అస్సలు ఎప్పుడూ కూడా ఏ పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అలాగే మూడవ తప్పు ఏమిటి అంటే కనుక వ్యాపార విషయాల్లో, అంటే అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్లారంటే మాత్రం ఆర్థికంగా మీరు గణనీయమైన నష్టాన్ని చూడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో తులారాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుభవం లేని వ్యాపారాల జోలికి అస్సలు వెళ్లకూడదు. అనుభవం లేని వ్యాపారాల జోలికి వెళ్లి కొత్త వ్యక్తులను భాగస్వాములుగా నియమించుకుని మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామ్య ఒప్పందాలు, అలాగే షూరిటీ సంతకాలు, అనుభవం లేని వ్యాపారాలు, ఈ మూడు తప్పులు కనుక మీరు చేశారంటే ఆర్థికంగా కోలుకోలేని దెబ్బను చూస్తారు. ఉన్నతంతా కూడా ఊడ్చుకొని పోయి రోడ్డు మీదికి వచ్చే పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఈ విషయంలో తులారాశివారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. శివారాధన, హనుమంతుడి ఆరాధన మీకు మేలు చేస్తుంది. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జీవితంలో వారు ఎటువంటి మూడు తప్పులను ఎప్పుడూ కూడా చేయకూడదు అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.